అతగాడి హయాంలో సుమారుగా 17 మెడికల్ కాలేజీలు వచ్చేసినాయి. ఈ 17 మెడికల్ కాలేజీలు నట ఆ దారంటే వెళ్తుంటే సైడ్కి తిరిగి చూస్తే అక్కడ మెడికల్ కాలేజ్ కనిపిస్తే ఆహా అని చిన్న గ్యాప్ ఇచ్చి ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతున్నారట.
కంపట్లేదా మనకి? మిమ్మల్ని అడుగుతున్నా, కంపట్లేదా మనకి?
పచ్చకామెరలోడికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది.
ఎస్, కరెక్ట్ చెప్పావు.
ఎందుకంటే 17 కాలేజీలు కట్టేసాము, 17 కాలేజీలు అడ్మిషన్స్ అయిపోతున్నాయి.
ఏం కళ్ళెదురుకున్నా కనబడవా? 4 మెడికల్ కాలేజీలు క్లాసులు జరుగుతున్నాయి కదా, పాడేది క్లాసులు జరుగుతున్నాయి కదా.
నోటికొచ్చినట్టు అబద్ధాలు వల్లించడం అనేది చూస్తూ ఉంటే నిజంగా చాలా సిగ్గనిపిస్తుందండి.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పీపీపీ విధానం అంటే ప్రైవేటు పరం కాదు, ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో నడిచేవి.
ఆ ప్రైవేట్ వాడు నడిపితేనే బాగుంటుంది, ప్రభుత్వం నడిపితే వేస్ట్. మా ప్రభుత్వాలు అనేది దండగా, ప్రభుత్వం అనేది నడిపితే మేము అందరం పనికి మాలిన వాళ్ళం, మమ్మల్ని ఎన్నుకోవడం మీరు అందరు చేసిన తప్పు. మీరు ప్రభుత్వం అనేది దండగా, అసలు ప్రభుత్వం అనేది పనిచేయడానికి పనికిరాదు అని మీరే సర్టిఫికేట్ ఇస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అంటే మీ మెడికల్ కాలేజ్, మీ మెడికల్ కాలేజ్ మేము నిర్వహించుకోలేం, ప్రైవేట్ వాడు అయితే బెటరు అంటే రేపు పొద్దున ప్రభుత్వాన్ని కూడా ప్రైవేట్ వాడికి ఇచ్చేస్తే సరిపోతుంది కదా. ఎందుకంటే మీరే చెప్తున్నారు కదా ప్రభుత్వం వేస్ట్ అని.